సార్ నమస్తే అండి. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇరవై రోజులు అవుతుంది. ఈ ఇరవై రోజుల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చే దిశగా ఈ ప్రభుత్వం అనేది ఏదన్నా సరే అడుగులు వేసిందని భావించవచ్చు అంటారా?
నమస్కారం అండి. నా పేరు చెన్నంశెట్టి చక్రపాణి, రిటైర్డ్ SP. ఇది వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర వాకర్స్ ట్రాక్. ఇది ఈ ట్రాక్లో వాకింగ్ చేస్తున్నాము. ఈ ఈ కొద్ది కాలంలోనే ఇచ్చిన హామీలు నెరవేర్చాలి అనే సంకల్పంతో గవర్నమెంట్ అడుగులు ముందుకేస్తుంది. అయితే గత ప్రభుత్వం ఎట్లా అప్పులు చేసిందో ఈ ప్రభుత్వం కూడా అట్లాగే అప్పులు అప్పు చేసి పప్పు కూడా అంటారు చూడండి, అప్పులు చేసి జనాలను కూర్చోబెట్టి పని పాట చేయనివ్వకుండా, అభివృద్ధి లేకుండా, ఫ్యాక్టరీస్ పెట్టకుండా, ఏమీ డెవలప్మెంట్ లేకుండా ప్రభుత్వాలు నడుపుతున్నాయి గవర్నమెంట్ని. అధికారంలో రావటమే ముఖ్యం. ఇక్కడ జనం కూడా ఎట్లా ఉన్నారంటే మేనిఫెస్టో ప్రకటిస్తున్నారు కదా, ఆ మేనిఫెస్టోను నమ్ముతూ ఉన్నారు. ఇప్పుడు గత ప్రభుత్వం పెట్టిన నవరత్నాలు కానివ్వండి, ఈ ప్రభుత్వం పెట్టిన సూపర్ సిక్స్ కానివ్వండి, ఏదో రకంగా మనకు ప్రభుత్వం ఏమిస్తుంది, మనం ఎట్లా ఉన్నాం, ఇంట్లో కూర్చొని తినాలి అని ఒక సిద్ధాంతం పెట్టుకున్నారు జనం. విలేజ్లోకి వెళ్తే ఎవరో పనుల్లోకి వెళ్ళటల్లా, కష్టపడి పని చేయట్లా, పథకాలు వస్తున్నాయి. ఆ జగన్ గవర్నమెంట్ పథకాల్లో ఇస్తే ఇప్పుడు Chandrababu నాయుడు గవర్నమెంట్ కూడా పథకాలు ఇస్తుంది. ఆ పథకాలని నమ్మి ఓట్లేశారు. ప్రత్యేకంగా గవర్నమెంట్ మారటానికి ముఖ్య కార్యకర్త ఎవరంటే పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి ఒక శక్తి ఆవరించి Chandrababu నాయుడు గారు బతికించింది ఒక రకంగా చెప్పాలంటే. ఎవరైనా సరేనండి, అప్పులు చేసి ప్రభుత్వం నడపాల్సిందే. ఈ పథకాలను తీయటానికి ఎవరికి దమ్ము ధైర్యం లేదు, తీస్తే గవర్నమెంట్ పడిపోద్దండి.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే సార్, మీరు రిటైర్డ్ SP అన్నారు కాబట్టి డైరెక్ట్గా రిటైర్ ఉద్యోగుల సమస్యల గురించి ప్రస్తావిస్తాను. మరి గతంలో చూస్తే కనుక రిటైర్ అయిన వాళ్ళకి పెన్షన్స్ ఏ అయితే ఉన్నాయో అవి టయానికి రాని పరిస్థితి గమనించాం మనం. దాదాపు ఇరవయో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు పడిన సందర్భాలు కూడా చూసాం. మరి నిన్నటి నుంచి చూస్తుంటే కనుక ఉద్యోగస్తులకి జీతాలు పడుతున్న సందర్భం, అలాగే రిటైర్మెంట్ అయిన వాళ్ళకి పెన్షన్లు వస్తున్న సందర్భం ఎలా చూడాలంటారు ఈ పరిస్థితి?
ఇదండి వెనక ముందే ఏ వర్గంతో అవసరం ఉందో ఆ వర్గానికి ముందు పెన్షన్ రిలీజ్ చేస్తుంది గవర్నమెంట్. రిటైర్ అయిన వాళ్ళతో పెద్ద పని లేదని కింద గవర్నమెంట్ అనుకుంది. ఇక రిటైర్ అయిన వాళ్ళతో కూడా పని ఉంది, వాళ్ళు కూడా మనం సుఖపెట్టాలి, ఆనందింపజేయాలి అనేది ప్రస్తుతం గవర్నమెంట్ అనుకుంటా ఉంది. ఇవాళ రెండో తారీఖు మీరు అన్నట్టుగా పెన్షన్లు పడుతూ ఉన్నాయన్న ఒకటి తారీఖు సంతోషమే. గత ప్రభుత్వంలో కూడా లేట్ అయిన కూడా వాస్తవమే. మాకు తొమ్మిది పది తారీఖు దాకా పడే కాదు. అదే ఎలక్షన్ ముందు ఒకటే తారీఖు పడింది.
ఎలక్షన్ ముందల అంటే ఓన్లీ ఎలక్షన్ స్టంట్ కోసం చేశారనుకోవచ్చు అంటారు
ఎవరైనా అంతే కదా. ఇప్పుడు ఇవాళ రెండో తారీఖు మాకు ఇంకా పెన్షన్ పడలేదు, పడతాయి ఇవాళ రేపు. అంటే ఒక ఎస్పీ స్థాయి అధికారులకు పెద్ద ఇబ్బంది ఉండదు పెన్షన్ వల్ల. చిన్న స్థాయిలో చేసిన ఉద్యోగస్తులు ఇబ్బంది పడుతూ ఉంటారు అప్పు సప్పు చేసుకుని.
సరే. ఇప్పుడు
ఎవరు చేసినా అప్పు చేసి పెట్టవలసిందే.
సార్ మీరు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేశారు, ఎస్పీ ఎస్పీగా చేశారు కాబట్టి దాని డిపార్ట్మెంట్ గురించి అడగొచ్చా మిమ్మల్ని?
అడగండి.
సార్ ఇప్పుడు యాక్చువల్గా మీకు రావాల్సిన టీఏలు కానీ డిఏలు కానీ డిపార్ట్మెంట్లో టీఏ డిఏ ఎరియర్స్, అలాగే ఆ ఎర్నర్ లీవ్ ఎరియర్స్ కూడా ఆపటం వల్లే పోలీసుల్లో కూడా వ్యతిరేకత పెరిగింది ఆ టైంలో అనేది ఒక వార్త అయితే చక్కర్లు కొడుతుంది సార్. అది వాస్తవమే అనుకోవచ్చు అంటారా?
వాస్తవం కాదండి. అవి మామూలుగా దాని ప్రకారం డిపార్ట్మెంట్ పరంగా వచ్చేవి వస్తూనే ఉంటాయి. అంతేగాని గవర్నమెంట్ ఆపేసి ఆగి ఆపేయదు, అది వాస్తవం కూడా కాదు. ఎవరికి వచ్చే వెనక ముందుగా వస్తూ ఉంటాయండి. ఎవరికి ఉద్యోగస్తులకి నష్టం లేదు, రిటైర్డ్ ఆఫీసర్లకి నష్టం లేదు. అవి పడతాయి వెనక ముందు. గవర్నమెంటు దాన్ని అనుకూలతలను బట్టి వేస్తారు. గవర్నమెంట్ అప్పులు ఉంది, అప్పులు తేవాలి, పెన్షన్లు ఇవ్వాలి, జీతాలు ఇవ్వాలి, సంక్షేమ పథకాలు అమలు పరచాలి. ఇవన్నీ కూడా అప్పులు చేస్తాం కదా జరిగేది, వెనక ముందు వస్తాయి.
మరి ఇంకో విషయం తీసుకుంటే కనుక మరి గడిచిన ప్రభుత్వంలో వాళ్ళ మీద ఇంత వ్యతిరేకత రావడానికి ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారా? అభివృద్ధి లేకపోతాం అంటారా, లేదంటే కానీ నిరుద్యోగులు ఆ ఎఫెక్ట్ అనుకోవచ్చు అంటారా?
అది రావటాకండి, వ్యతిరేక రావటానికి మాజీ ముఖ్యమంత్రి గారు ఏమైనారు, ఆయన నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు, నా నా అన్నారు. ఆ నా అనేటప్పుడు ఓసీలు అంతా అగనెస్ట్ అయిపోయారు, ఉద్యోగులు అంతా అగనెస్ట్ అయిపోయారు, పెన్షన్లు అంతా అగనెస్ట్ అయిపోయారు. ఆ నా అనేది లేకుండా ఆ నా అనేది దానివల్ల చాలా మైనస్ వచ్చింది. ఇప్పుడు కులం చూడడం, మతం చూడడం, ఏమి చూడడం అని పార్టీలు చూడడం ఇస్తున్నా అని అన్నారు. పెన్షన్ మంచిదే, మరి నా అనేది ఎందుకు? నా అనే దానివల్ల కొంచెం అగనెస్ట్ వచ్చింది. ఆ నా అనే సభ్యులు కూడా ఫార్టీ పర్సెంట్ ఎట్లాగో వైసీపీ ఓట్లు వేశారు. పవన్ కళ్యాణ్ వల్ల ఇప్పుడు గత ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం గట్టెక్కింది.
లేదు ఈవీఎం ట్యాంపర్ జరిగిందంటూ అధికార పక్షం చేస్తున్న వ్యాఖ్యల్లో వాస్తవం ఎంత ఉండొచ్చు అనుకోవచ్చు అంటారు?
ట్యాంపరింగ్, ఈవీఎం ట్యాంపరింగ్ ఏమి ఉండదండి. ఈవీఎం నీళ్లు పోయటం అని, తగలబెట్టమని, పగలగొట్టమని ఇట్లా చేయగలుగుతారు కానీ ఒకటి రెండు ఇన్సిడెంట్లు తప్ప ఈవీఎంని ట్యాంపరింగ్ చేయటం జరగదండి, జరిగేది కదా. నేషనల్ వైడ్ ఎన్నో దీంతో అది చేసే వ్యవహారం అండి, అది కరెక్ట్ కాదు.
మరి ఇప్పుడు ఉన్న ప్రస్తుతం పరిస్థితులు కనుక గమనిస్తే కనుక మా మీద దాడులు జరుగుతున్నాయి అంటూ అధికార పక్షం అధికార పక్షం మా మీద దాడులు చేస్తుందంటూ ప్రతిపక్షాలు చేస్తున్న ఫిర్యాదులు, అలాగే గవర్నర్ గవర్నర్ చుట్టూ చేస్తున్న ప్రదక్షిణలు అసలు ఎలా చూడాలంటారు?
అది కూడా కామనేనండి. ఇప్పుడు గురజాల ఉంది, నేను నైన్టీన్ నైంటీలో గురజాల సీఐ అయినాయి. ఈ గురజాల సీఐ ఉండగా అంటే నేను ఒక ఓ ముప్పై ఐదు సంవత్సరాల క్రితం గురజాల సీఐగా చేశా. కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే తెలుగుదేశం వారంతా పొలాలు వదిలేసేసి ఇల్లు తళాలేసి వెళ్ళిపోయేవాళ్ళు. అట్లాగే తెలుగుదేశం వచ్చిందనుకోండి, కాంగ్రెస్ వాళ్ళంతా వెళ్ళిపోయేవాళ్ళు. ఎకరానికి ఇంత అని డబ్బు పోగు చేసేవాళ్ళు, అవతల మీద కక్ష తీర్చుకుంటాకి. అది ఇంకో దాన్ని బట్టు గవర్నమెంట్ బట్టు జరిగేది కాదండి. అది అది ఫ్యాక్షన్ ఫ్యాక్షన్ అట్లా ఉంటుందండి. అది ఆ ఫ్యాక్షన్ దానివల్ల జరుగుతూ ఉంటుంది.
అంటే గ్రామాల్లో జరుగుతున్న పర్సనల్ గొడవలకు కూడా రాజకీయ రంగు పూలవటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
గ్రామాల్లో ప్రతి గ్రామం కూడా రాజకీయంతో ముడిపడి ఉంటుందండి. అదే ఇప్పుడు కృష్ణా వెస్ట్ ఈస్ట్ కూడా ఉందనుకోండి, గ్రామాలు రాజకీయాలతో ముడిపడి ఉండవు. ప్రత్యేకించి గుంటూరు, ప్రకాశం, రాయలసీమ కూడా ప్రతి గ్రామం కూడా ప్రతి వ్యక్తి కూడా ఏదో ఒక రాజకీయ పార్టీలో ఉంటాడండి. రాజకీయ పార్టీలో ఉండకపోతే ఆడు ఉండలేడు.
ఇప్పుడు అదే వ్యక్తిగత కక్షలు అంటే పర్సనల్ పొలాల దగ్గర గట్టల దగ్గర అయిన గొడవలను కూడా రాజకీయ రంగు పూలవుతుందా? ఇప్పుడు జరుగుతున్న ప్రచారాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
రాజకీయ కక్ష లేకపోయినా వ్యక్తిగత కక్షలు రాజకీయ రంగు పులుగుతారండి, ఇది కామన్ అది. ఎందుకంటే ప్రతి వాడికి ఏదో రాజకీయ పార్టీ సానుభూతి పరుడై ఉంటాడు కదా, ఆ సానుభూతి పరుడు అనుకోండి వాడి మీద ఆ పార్టీ మీద దాడి చేశారంటారు, ఇది కామన్ అండి. ఇది
మరి ఓవరాల్గా ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు? ఒక రిటైర్డ్ ఎంప్లాయీగా ఏం కోరుకుంటున్నారు మీరు ప్రభుత్వాన్ని?
నేను కోరుకునేది ఏంటంటే మన రాష్ట్రంలోని రోడ్లన్నీ కూడా బాగు చేయించాలి. ఈ పథకాలు ఇవ్వటంలో ఏం అభ్యంతరం లేదు. ఇండస్ట్రీస్ పెట్టాలి, అందరికీ ఉద్యోగాలు ఇవ్వాలి. ఉద్యోగం లేని వాడికి మూడు వేలు ఇస్తాను, ఇంకోళ్ళకి ఐదు వేలు ఇస్తాను ఇచ్చేదానికంటే ఇండస్ట్రీస్ పెట్టి డెవలప్ చేయాలండి. అది నేను కోరుకుంటూ ఉన్నాను.